మీరు నగరం అనే సినిమాను చూసారా? తమిళ డైరెక్టర్ lokesh kanagaraj దర్శకత్వం వహించిన మొట్టమొదటి సినిమా అది. మన తెలుగు హీరో సందీప్ కిషనే ఆ సినిమాలో హీరో. అంతేకాదండి, అదే సినిమాలో మరో హీరో కూడా ఉన్నాడు. మల్టీ స్టారర్గా తెరకెక్కిన ఆ సినిమాలో సందీప్ కిషన్తో పాటుగా sri natarajan అనే హీరో కూడా నటించాడు. ఆ సినిమా సంగతిని పక్కన పెడితే ఇప్పుడు ఆ హీరో గురించే తమిళనాడులో తెగ చర్చించుకుంటున్నారు. అసలు Sri Natarajanకు ఏమైంది, ఎందుకులా అయిపోయాడని అవాక్కవుతూనే అతని బ్యాక్గ్రౌండ్ గురించి ఆరా తీస్తూ ఉన్నారు. కాస్త బొద్దుగా చూడడానికి సాఫ్ట్వేర్ ఇంజనీర్లా కనిపించే sri natarajan ఇప్పుడు పూర్తిగా బక్క చిక్కిపోయి చిక్కి శల్యమైపోయి డ్రగ్స్కో మద్యానికో విపరీతంగా బానిస అయిపోయిన వాడిలా పీలగా అయిపోయాడు. అంతేకాదుండోయ్, సోషల్ మీడియాలో అశ్లీల పోస్టులు పెడుతూ ఒక్కసారిగా తమిళ సినీ ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారిపోయాడు. చివరకు sri natarajan విషయంలో lokesh kanagaraj గారు కూడా జోక్యం చేసుకొని అతగాడిని ఆసుపత్రిలో చేర్పించాల్సి వచ్చింది. అసలు Sri Natarajanకు ఏమైంది, ఎందుకులా అయిపోయాడు, అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటి, దాదాపుగా పద్దెనిమిదేళ్లుగా సినీ ఇండస్ట్రీలో ఉన్నా ఎందుకు Sri Natarajanకు ఛాన్సులు రావడం లేదు, పట్టుమని పది సినిమాల్లో కూడా మనోడు నటించకపోవడానికి కారణాలు ఏమిటి, ప్రస్తుతం sri natarajan ఇలా అయిపోవడానికి రీజన్ ఏంటి అన్న వివరాల గురించి ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా మాట్లాడుకుందాం. sri natarajan పూర్తి పేరు sriram natarajan. పుట్టి పెరిగింది అంతా కూడా మద్రాసు నగరంలోనే. పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరం నవంబర్ ముప్పై తారీఖున sri natarajan జన్మించాడు. అంటే ఇప్పుడు అతనికి అక్షరాల ముప్పై ఏడేళ్ల వయసు మాత్రమే అన్నమాట. చెన్నైలోని ఆల్ఫా ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో విద్యాభ్యాసం పూర్తి చేసిన sri natarajan ఆ తర్వాత రోజుల్లో లయోలా కాలేజీలోనూ చదువుకున్నాడు. వాస్తవానికి Sri Natarajanకు నటుడిగా మారాలన్న కోరిక లేనేలేదు. డైరెక్టర్ అవ్వాలని మాత్రం కలలు కనేవాడు. కానీ కాలేజీ రోజుల్లో స్కిట్లు వేయడాలు, కల్చరల్ ప్రోగ్రాంలలో పాల్గొంటూ నాటకాల్లో యాక్ట్ చేయడం వంటివన్నీ చూసిన తర్వాత తన తోటి ఫ్రెండ్సే sri natarajan మనసును మార్చేశారు. సినీ మేకింగ్ నీకు కరెక్ట్ కాదు, నీలో మంచి నటుడు ఉన్నాడు, సినిమాల్లోకి వెళ్ళమని ఫ్రెండ్స్ అంతా ప్రోత్సహిస్తే నిజమే కాబోలు అనుకుని రెండు వేల ఏడో సంవత్సరంలో సినీ ఇండస్ట్రీలో తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు ప్రయత్నాలను మొదలుపెట్టాడు. సరిగ్గా ఆ టైంలోనే రెండు వేల ఏడో సంవత్సరంలోనే బాలాజీ శక్తివేల్ అనే తమిళ డైరెక్టర్ తీస్తున్న కల్లూరి అనే సినిమాకు ఆడిషన్స్ జరుగుతున్నాయి. ఆ ఆడిషన్స్లో పాల్గొనేందుకు ఎంతో ఉత్సాహంగా వెళ్తే కనీసం ఆడిషన్ కూడా తీసుకోలేదట. అతగాడి వివరాలను మాత్రం తీసుకుని ఆ తర్వాత రిజెక్ట్ చేశారట. దీంతో సినీ ఇండస్ట్రీకి బదులుగా బుల్లితెరను నమ్ముకోవాల్సి వచ్చింది. స్టార్ విజయ్ అనే ఛానల్లో కను కానుం కాలంగల్ అనే ఓ సీరియల్లో మొట్టమొదటిసారి sri natarajan నటించాడు. ఆ తర్వాత రోజుల్లో పలు టీవీ షోలకు యాంకరింగ్ కూడా చేశాడు. రేడియో జాకీగా కూడా ట్రై చేశాడు. sri natarajan అంటే సినీ ఇండస్ట్రీలో తెలిసే వ్యక్తిలా మారిపోయాడు. సినిమా వాళ్ళతో పరిచయాలు పెంచుకున్నాడు. ఈ క్రమంలోనే ఏ దర్శకుడు సినిమా ఆడిషన్కి వెళ్తే రిజెక్ట్ చేశారో అదే దర్శకుడి నుంచి Sri Natarajanకు ఏడాది తర్వాత ఫోన్ వెళ్ళింది. రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో వాజాకు ఎన్ ఎయిటీన్ బై నైన్ అనే డ్రామా థ్రిల్లర్లో హీరోగా ఛాన్స్ ఉందని ఆడిషన్కు రాగలవా అంటూ దర్శకుడు బాలాజీ శక్తివేల్ గారే ఈ Sri Natarajanకు కాల్ చేశారు. ఆ తర్వాత మనోడు వెళ్ళడము, ఆడిషన్లో పాల్గొనడము, మనోడి యాక్టింగ్ నచ్చడము అంతా చకచకా జరిగిపోయాయి.
దీంతో ఈ సినిమాలో Sri Natarajanనే హీరోగా ఫిక్స్ చేసుకున్నారు. రెండు వేల ఎనిమిదో సంవత్సరంలోనే ఈ సినిమా అనౌన్స్మెంట్ జరిగింది. కానీ రెండు వేల పదో సంవత్సరంలోనే షూటింగ్ మొదలైంది. ఆ తర్వాత కూడా వెంటనే ఆ సినిమా షూటింగ్ పూర్తవలేదు. రెండేళ్ల పాటు ఆ సినిమా షూటింగ్ డిలే అవుతూనే వచ్చింది. ఒకానొక దశలో అయితే అసలు ఈ సినిమా ఉంటుందా, మధ్యలోనే ఆపేస్తారా అన్న అనుమానాలు కూడా Sri Natarajanలో కలిగాయి. హీరోగా నటిస్తున్న మొదటి సినిమాయే ఆగిపోతే నా పరిస్థితి ఏంటన్న గుబులే Sri Natarajanలో ఎక్కువగా కనిపించేవి. చివరకు ఎట్టకేలకు నిర్మాతకు ఆర్థిక కష్టాలు తీరడంతో రెండు వేల పన్నెండో సంవత్సరంలో ఈ సినిమా నిర్మాణం పూర్తయింది. అదే ఏడాది మే నెలలో ఈ సినిమా రిలీజ్ అయింది. Sri natarajan హీరోగా నడిచిన మొట్టమొదటి సినిమాకు హిట్ టాకే వచ్చింది. ఆ సినిమాతో సినీ ఇండస్ట్రీలో sri natarajan పేరు మారు మోగిపోయింది. అయితే sri natarajan చేసింది తప్పో ఒప్పో ఏమో కానీ మొదటి సినిమా హిట్ అయ్యాక ఓ కండిషన్ పెట్టుకున్నాడు. పెద్ద పెద్ద దర్శకులు వచ్చి సినిమా ఛాన్స్ ఇస్తామన్నా కూడా ముందుగా కథలను అడగటం మొదలుపెట్టాడు. కథ నచ్చితేనే చేస్తానన్న షరతు పెట్టుకున్నాడు. కొత్త హీరోకు ఛాన్సులు ఇవ్వడమే ఎక్కువ, పైగా కథ కూడా చెప్పాలన్న కండిషన్ విని చాలామంది పెద్ద పెద్ద దర్శకులు మనోడికి ఛాన్స్ ఇవ్వాలని ప్రయత్నించి మరీ విరమించుకున్నారు. అంతేకాదు, నలన్ కుమార్ స్వామి వంటి దర్శకుడు వెళ్ళి కథను చెప్పినా నచ్చలేదంటూ రిజెక్ట్ చేస్తే అదే కథను విజయ్ సేతుపతితో తీసి ఆ దర్శకుడు హిట్ కొట్టి మరీ చూపించారు. ఇలా కథల ఎంపికలోనూ సినిమాల సెలక్షన్లోనూ చుట్టూ ఓ గీతురాయిని గీసుకోవడం వల్ల Sri Natarajanకు ఆ తర్వాత రోజుల్లో పెద్దగా ఛాన్సులు రాలేదు. రెండు వేల పదమూడవ సంవత్సరంలో మస్కిన్ దర్శకత్వంలో ఒన్నాయం అట్టుకుట్టియం అనే సినిమాను sri natarajan ఒప్పుకుంటే ఆ సినిమా కాస్త మంచి విజయాన్ని నమోదు చేసింది. ఆ తర్వాత కూడా అదే పందాలో సినిమా సినిమాకు గ్యాప్ ఇస్తూ కథల ఎంపికలో జాగ్రత్త వహిస్తూ పోయాడు. రెండు వేల పదిహేనో సంవత్సరంలో సోన్ పాపిడి అనే సినిమా వస్తే రెండు వేల పదహారో సంవత్సరంలో విల్ అంబు అనే సినిమా వచ్చింది. ఆ తర్వాత రెండు వేల పదిహేడో సంవత్సరంలోనే lokesh kanagaraj గారి మొట్టమొదటి సినిమా అయిన నగరం సినిమాలో ఓ హీరోగా Sri Natarajanకు ఛాన్స్ దక్కింది. ఉద్యోగానికని సిటీకి వచ్చి కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల సర్టిఫికేట్లను పోగొట్టుకుని మహానగరంలో ముప్పతిప్పులు పడే క్యారెక్టర్లో sri natarajan నటన అద్భుతమనే చెప్పాలి. ఆ సినిమాలో మన సందీప్ కిషన్ కంటే కూడా sri natarajan క్యారెక్టర్ చుట్టూనే కథ ఎక్కువగా నడుస్తూ ఉంటుంది. sri natarajan పాత్రకే కాస్తంత ఎక్కువ ప్రియారిటీ ఉంటుంది కూడా. ఆ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద మంచి విజయాన్ని నమోదు చేసిన పేరు ప్రఖ్యాతులను మాత్రం lokesh kanagaraj గారు ఎగరేసుకుని పోయారు. వాస్తవానికి హీరోలుగా నటించిన వాళ్ళు బిగ్ బాస్లోకి వెళ్ళడం అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. హీరోగా కెరీర్ ఎండింగ్కు వచ్చిందనుకున్న వాళ్ళు మాత్రమే బిగ్ బాస్ వరకు వెళ్ళిన దాఖలాలు ఉన్నాయి. అలాగే హీరోగా ఛాన్సులు రాకపోవడం వల్ల బిగ్ బాస్లోకి వెళ్ళి మరీ ఫేమ్ను పెంచుకుందామనుకున్న వాళ్ళు ఉన్నారు. మరి sri natarajan మనసులో ఏముందో ఏమో కానీ తమిళ్లో బిగ్ బాస్ సీజన్ వన్లో ఆయన పాల్గొన్నారు. కానీ ఎక్కువ రోజులు బిగ్ బాస్లో ఉండలేకపోయారు. వ్యక్తిగత కారణాలు చెప్పి ఎమర్జెంటుగా కేవలం నాలుగు రోజుల్లోనే బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చేశారు. ఆ తర్వాత sri natarajan కొన్నాళ్ల పాటు సినిమాలను ఏమీ ఒప్పుకోలేదు. మీడియాకు, సినీ ఇండస్ట్రీకి కాస్త దూరంగానే ఉండిపోయారు. ఆ తర్వాత కరోనా రావడం, రెండు మూడేళ్ల పాటు సినీ ఇండస్ట్రీని చావు దెబ్బ కొట్టడము అందరికీ తెలిసిందే. అయితే రెండు వేల ఇరవై ఒకటి నుంచి సినీ ఇండస్ట్రీ అంతా నార్మల్ లైఫ్కు వచ్చేసినా sri natarajan నుంచి మాత్రం సినిమా అప్డేట్లు ఏమీ లేవు. అతనికి ఎవరూ ఛాన్సులు ఇవ్వలేదా లేక అతడే ఛాన్సులను రిజెక్ట్ చేస్తున్నాడా అన్నది మాత్రం ఎవరికీ అంతు చిక్కలేదు. సరిగ్గా రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఇరుగపట్రు అనే ఓ సినిమాలో ఓ కీలక పాత్రలో నటించే ఛాన్స్ Sri Natarajanకు దక్కింది. నగరం సినిమాను ఎవరైతే నిర్మించారో వాళ్లే ఈ సినిమాకు నిర్మాతలు. అయితే ఆ సినిమా తర్వాత నుంచి sri natarajan లైఫ్ స్టైల్లో మార్పులు వచ్చాయి. కొద్ది రోజుల క్రితం నుంచి sri natarajan సోషల్ మీడియా అకౌంట్లలో ఫుల్ యాక్టివ్గా ఉంటున్నాడు. డైటింగ్ మొదలుపెట్టానంటూ ఏ రోజు ఏం తింటున్నానన్నది రోజు అప్డేట్ చేసేవాడు. అంతేకాకుండా ఇన్స్టాగ్రామ్లో ఉండే చిల్లర బ్యాచ్ లాగా sri natarajan కూడా రీల్స్ చేస్తూ వింత వింత హావభావాలను ప్రదర్శించి వచ్చాడు. అదే ఒకటికి మూడు నాలుగు సినిమాల్లో హీరోగా నడిచాడు కదా, Sri Natarajanకు ఏమైంది, ఇలా చిల్లర వేషాలు వేస్తున్నాడంటూ కామెంట్ల ద్వారా నెటిజన్లు వాపోయిన పరిస్థితి. అంతేకాదు ఆ డైట్ల వల్లనో లేక మరేదైనా అనారోగ్య కారణమో ఏమో కానీ sri natarajan లుక్ పూర్తిగా మారిపోయింది. ఒకప్పుడు బొద్దుగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ లాగా కనిపించే sri natarajan ఇప్పుడు పూర్తిగా గడ్డం పెంచేశాడు. ముఖం అంతా పూర్తిగా బక్కగా అయిపోయింది. శరీరంలోంచి ఎముకలు బయటకు కనిపిస్తున్న పరిస్థితి. అంత బక్కగా అయిపోయాడు కూడా. కళ్ళు లోపలికి వెళ్ళిపోయి మనిషి అంతా పీలగా మారిపోయాడు. శరీరమే మారిపోయిందనుకుంటే sri natarajan ప్రవర్తనలో కూడా అనూహ్య మార్పులు వచ్చాయి. పిచ్చి పిచ్చి రీల్స్ చేయడంతో పాటుగా ఇన్స్టాగ్రామ్లో అశ్లీల పోస్టులు పెడుతూ బాయ్స్ రొమాంటిక్ చాట్కు నేను రెడీ అంటూ పోస్టులు పెడుతూ ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి అంటూ అభ్యంతరకమైన పోస్టులను ఎన్నో పెడుతూ వచ్చాడు. ఇవన్నీ కూడా సోషల్ మీడియాలోనే కాదు, సినీ ఇండస్ట్రీలోనూ దుమారం రేపింది. దీంతో అసలు Sri Natarajanకు ఏమైందన్న ఆందోళన సినీ ఇండస్ట్రీలో మొదలైంది. ఓ సాదాసీదా గదిలో నివసిస్తూ నార్మల్ లైఫ్ను లీడ్ చేసే వ్యక్తిలా sri natarajan ఆ వీడియోలో కనిపిస్తూ వచ్చాడు. అతగాడు ఉంటున్న గదిలో పరుపు, మంచాలు వంటివి ఏమీ లేకుండా ఓ చాప, దిండు, చిన్న గ్యాస్ స్టవ్, ఓ బట్టల బ్యాగు వంటివన్నీ కనిపించడంతో అసలు sri natarajan ఎక్కడ ఉంటున్నాడో కూడా ఎవరికీ అంతు చిక్కని పరిస్థితి తలెత్తింది. అతని కుటుంబ సభ్యులను కాంటాక్ట్ అయినా కూడా ఫలితం కనిపించలేదు. కుటుంబ సభ్యులకు కూడా sri natarajan ఆచూకీ తెలియకపోవడంతో సినీ అభిమానుల్లో ఆందోళన మరింత పెరిగింది. చివరకు నాలుగు రోజుల తర్వాత sri natarajan ఆచూకీ లభించింది. హీరోగా కొన్ని సినిమాల్లో నటించినా పెద్దగా సంపాదించుకున్నది ఏమీ లేదు. పెళ్లి కాలేదు. ఫ్యామిలీ నుంచి కూడా పెద్దగా సపోర్ట్ దక్కలేదు. దీంతో అందరూ ఉన్న ఒంటరి వాడైపోయాడు sri natarajan. ఓ చిన్న గదిని అద్దెకు తీసుకుని ఒక్కడే రూమ్లో ఉండసాగాడు. ఓ చిన్న గ్యాస్ స్టవ్, అన్నం కూర వండుకోవడానికి రెండు మూడు గిన్నెలు, ఓ వాటర్ టిన్, చాప, పరుపు, దిండు, ఓ బట్టల బ్యాగ్, అంతే. Sri natarajan ఉంటున్న గదిలో అతడి ప్రస్తుత పరిస్థితిని చూసి అంతా విస్తుపోయిన పరిస్థితి. మొత్తానికి అతన్ని ఆసుపత్రిలో చేర్చామని, అతగాడి మానసిక పరిస్థితి సరిగా లేదని ప్రస్తుతం వైద్యులు చికిత్స అందిస్తున్నారని ఓ ప్రకటన వచ్చింది. ఆ ప్రకటననే దర్శకుడు lokesh kanagaraj గారు తన అకౌంట్లో పోస్ట్ చేశారు. అయితే sri natarajan ఎందుకు ఇలా చేశారన్న దాని గురించి చాలా కథనాలు పుట్టుకొచ్చాయి. sri natarajan రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఇరుగపట్రు అనే సినిమాలో నటిస్తే ఆ సినిమా దర్శకుడికి Sri Natarajanకు మధ్య గొడవలు వచ్చాయట. ఆ సినిమాలో నటించినందుకు ఇంకా రెమ్యునరేషన్ కూడా ఇవ్వకుండా నిర్మాత మోసం చేశాడని, అందుకే sri natarajan ఇలా మానసికంగా కుంగిపోయాడంటూ ఓ వార్త షికారు చేస్తుంది. అయితే సదరు నిర్మాత మాత్రం ఆ వార్తను ఖండిస్తున్నారు. సినీ ఇండస్ట్రీలోకి వచ్చి దాదాపు ఇరవై ఏళ్లు కావస్తున్నా హీరోగా పట్టుమని ఐదారు సినిమాల్లో కూడా నటించకపోవడం, కనీసం ఇతరత్ర క్యారెక్టర్ రోల్స్ కూడా తన దాకా రాకపోవడం అనేది Sri Natarajanలో ఆందోళనను పెంచి ఉండొచ్చు. బాడీని తగ్గించి కండలు తిరిగిన దేహాన్ని చూపిస్తే సినిమాల్లో ఛాన్సులు వస్తాయని ఆశించారు కాబోలు. అందుకే బరువు తగ్గేందుకు డైట్ మొదలుపెట్టిన sri natarajan దేహంలోనే కాదు, ముఖంలోనూ మార్పులు భారీగా వచ్చాయి. ఒక్కసారి ముఖంలోని అందం తగ్గుతూ వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ మునుపటి దశకు తిరిగి తీసుకురావడం అనేది మన చేతుల్లో ఉండదు కదా. బహుశా తన ఫేస్ పూర్తిగా మారిపోవటం వల్ల ఇకపై సినిమాల్లో ఛాన్సులు రాకపోవచ్చేమో అన్న భయమే Sri Natarajanలో మానసిక ఆందోళనను రేకెత్తించి ఉండవచ్చు. అన్నిటికీ మించి తన గురించి అసలు మీడియాలో వార్తలే రావడం లేదన్న ఆందోళన శృతిమించి నన్ను జనాలు కూడా మర్చిపోయారేమో అన్న భావన పెరిగిపోయి చివరకు అశ్లీల కామెంట్లను, పోస్టులను పెట్టే దశలోకి ఆయన మానసిక ప్రవర్తన చేరుకుంది. ఒక్కసారి సినీ ఇండస్ట్రీలోకి వెళ్ళిన తర్వాత ఆ ప్రపంచంలోంచి బయటకు రావడం అనేది అంత ఈజీ కాదు. బహుశా సినిమా ఛాన్సులు రావడం లేదన్న ఆందోళనే ప్రస్తుతం sri natarajan పరిస్థితికి కారణాలు అయి ఉండవచ్చు. ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న sri natarajan త్వరగా కోలుకోవాలని, సినీ ఇండస్ట్రీ కాకపోయినా తన టాలెంట్కు తగిన రంగంలో భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఈ కొత్త ముచ్చట మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇదండి sri natarajan గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.